హలో అండి, welcome to our channel Junnuchiku's world. So Chiku turns 1 అనమాట. సో 12 వరకు అయితే మేల్కొని చిక్కు గాడికి అయితే విష్ అయితే చేసేసామన్నమాట. సో వాడైతే ఫుల్ నిద్రలో ఉన్నాడు. సో ఎందుకు నిద్ర లేపడం అనేసి జస్ట్ విష్ అయితే చేసేసి కిస్ అయితే చేసుకున్నాం నేను జున్ను గాడు. సో వాడైతే చాలా ఎంజాయ్ చేశాడు. లేపాలంటున్నాడు. సో వద్దురా అని చెప్పాను. ఇంకా నైటే ఒక 10కి అలా కేక్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం. కేక్ అయితే వచ్చేసింది. సో స్మాల్ కేక్ కటింగ్ అనమాట నైట్. చిక్కు టర్న్స్ 1 అనేసి చిన్న కేక్. ఇంకా కేక్ అయితే తెచ్చేసుకొని ఇలా ఓపెన్ అయితే చేసేసి వాడి దగ్గర కొంచెం హ్యాపీ బర్త్డే బ్యానర్స్ ఉంటే అలా అతికిపించేసి జస్ట్ ఊరికే కేక్ కటింగ్ అయితే చేయించేసామన్నమాట. ఇంకా మ్యాంగో సీజన్ కాబట్టి సో మ్యాంగో కేక్ అయితే ఆర్డర్ చేసాం. సో తెచ్చేలోపు కరిగిపోయింది అనమాట కూల్ కేక్. ఇంకా మా వాళ్ళు వచ్చేసి హ్యాపీ బర్త్డే అనేసి బ్యానర్ అయితే గోడకైతే స్టిక్ చేస్తున్నారనమాట. సో నేను అప్పుడు వచ్చేసి జున్నుకైతే కొన్నాను ONE1 అనేసి. ఇంకా అవి కూడా ఉంటే కింద అయితే పెట్టేసుకొని ఇంకా చిక్కు చేత నేను వాళ్ళ డాడీ అయితే కేక్ కటింగ్ అయితే చేపించేసామన్నమాట. Happy birthday Chikku, enjoy your day, first birthday. ఇంక ఇలా కేక్ సెలబ్రేషన్ చేసామన్నమాట. ఇంక వాళ్ళ పిన్ని బాబాయ్ ఇంకా అందరం అయితే తినిపించేసాము. ఇంక మా అక్క మా బ్రదర్ అందరూ వచ్చి ఉన్నారు. ఇంకా అంతా కేక్ తినిపించుకునేసి కాసేపు అలా అయితే ఎంజాయ్ చేసేసి వాడిని అయితే నిద్రపిచ్చేసామన్నమాట. ఇంక మార్నింగ్ లేయాలి కాబట్టి బర్త్డే ఉంది కాబట్టి అనేసి. ఇంకా బర్త్డే మంత్ రాగానే సో ఒక్కొక్క అడుగు వేయడానికి అయితే ట్రై చేశాడనమాట. ఆల్మోస్ట్ నడిచేసాడు, ఒక 4, 5, 6 స్టెప్స్ అలాగైతే నడిచాడనమాట. ఇంకా బర్త్డే అవ్వగానే నెక్స్ట్ రోజు నుంచే ఫాస్ట్గా బాగా అయితే నడిచేసాడు వీడైతే. చాలా హ్యాపీ అనిపించింది. సో అప్పుడే నడిచేస్తున్నాడు మా బాబు అనేసి చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇక్కడ చూడండి వాళ్ళ బాబు అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. సో ఇంకా కాసేపు అయితే వాడిని అయితే నిద్రపిచ్చేస్తాను, ఇంకా మార్నింగ్ లేవాలి కాబట్టి. ఇంకా మేము వచ్చేసి ఇంకా 10:30 40 అయితే అయిపోయింది అనమాట. ఇంకైతే పార్సల్స్ తెచ్చుకున్నాం, పన్నీర్ రైస్, గోబీ రైస్, బరోటాలు అయితే తెచ్చుకున్నాం. ఇంకా అందరం అయితే కూర్చొని అయితే తినేసాము. అందరం అయితే తినేసి ఇంకా అందరం అయితే పడుకునేసాం అనమాట. సో ఇంకా మార్నింగ్ వచ్చేసి మావాడు 6:47కి అయితే నిద్ర లేచేసాడు. సో వాడు ఎప్పుడు లేసారా విష్ చేద్దామా అని నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో హ్యాపీ బర్త్డే చీకు అని అయితే చెప్తున్నాను. సో ఎక్స్ప్రెషన్స్ చూసారా ఎలా పెడుతున్నాడు. ఇంక వాడితో కాసేపు అలా వాటి పక్కన పడుకొని వాటితో పాటు అలా ఎంజాయ్ చేశాను అనమాట. సో ఫస్ట్ బర్త్డే కాబట్టి మనకి చాలా ఎగ్జైట్గా ఉంది వాడికన్నా కూడా. ఇంకా దార్విక్ కూడా నిద్రలే చేశాడు. సో వాడు కూడా హ్యాపీ బర్త్డే చెప్పేసి సో బ్రదర్కి అయితే ఒక కిస్ అయితే పెట్టాడనమాట. సో చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. సో చిక్కుగాడికి వచ్చేసి మిల్క్ అయితే ఫీడ్ చేసాను, వాడైతే తాగేశాడు అనమాట. సో ఇంకొచ్చేసి హెడ్కి ఆయిల్ మసాజ్ అయితే చేయించేసాను. ఇంకా బాడీకి అంతా కూడా ఆయిల్ మసాజ్ అయితే చేయించేసి వాడికైతే హెడ్ బాత్ అయితే చేయించేసాను. చిక్కుగాడికి చిన్నప్పటి నుంచి అన్ని సెబామెడ్ ప్రొడక్ట్సే వాడుతున్నాం అనమాట. సో బాడీకి, ఫేస్కి ఇంకా powder, shampoo, body massage oil అన్నీ అయితే సెబామెడే యూస్ చేస్తున్నాము. సో ఇంకొచ్చేసి షాపింగ్ వీడియోలో చెప్పాను కదా ఇద్దరికి సేమ్ అవుట్ఫిట్స్ not dresses కొన్నామనేసి. ఈ రెండు డ్రెస్సులు అయితే వాళ్ళిద్దరికైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడానికైతే ఇవైతే వేసేసాను. సో చూసేయండి. సో డ్రెస్సెస్ చూడ్డానికన్నా వేసాక మంచి లుక్ అయితే వచ్చింది. ఇద్దరు చాలా క్యూట్గా అయితే ఉన్నారు. ఇంకా ఫస్ట్ బర్త్డే అంటే సో చాలా బిజీ అయిపోతాం కదా మదర్స్గా. ఇంకైతే డ్రెస్సెస్ వేసాక ఇలా ఇంట్లో అయితే వాడి చేత పూజ అయితే చేయించాను. వాడైతే భలే భలే పూజ అయితే చేశాడనమాట. సో గంట కావాలంట కొట్టడానికి. ఇలా నేనైతే వాడి చేత పూజ చేయించేసి ఇంకొచ్చేసి అందరం అయితే టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఇలా వాళ్ళిద్దరు అయితే కూర్చొని జస్ట్ సింపుల్గా అలా చిన్న పోజ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి మా వాడికి ఇడ్లీ కొంచెం మిల్క్ వేసేసి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా టెంపుల్కి అయితే లేట్ అవుతుంది కదా అనేసి చిన్న బాబుకి అయితే టిఫిన్ పెట్టేసి టెంపుల్కి అయితే తీసుకువెళ్ళాము. ఇంకా ఇక్కడ తిరుచానూరులో అమ్మవారి టెంపుల్కి అయితే ఫుల్ రష్ ఉంటారు, లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా అటుపక్క వెళ్తే సూర్య భగవాన్ టెంపుల్, శివుడు టెంపుల్, మురుగన్ టెంపుల్, నాగార్పమ్మ, వినాయక స్వామి అందరూ ఉన్నారనమాట. సో ఆ టెంపుల్కి వెళ్ళేసి త్వరగా అయితే ఇంటికి వచ్చేద్దాం అనేసి ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. కంటిన్యూగా వాచ్ చేసేయండి.
ఇంకా టెంపుల్కి అంతా వెళ్ళిపోయేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంటికి రాగానే మా చిక్కుగాడు కాసేపు అలా ఆడుకున్నాడు. సో ఇంక మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చట్నీ పొంగల్ అయితే చేసుకున్నాము. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా టిఫిన్ తింటారని ఎక్కువైతే చేసామన్నమాట. ఇంకా వీడియో వచ్చేసి నాకు ఇడ్లీ కావాలి అనేసి ఇంకా ప్లేట్ పట్టుకొని అయితే ఆడుకుంటున్నాడు. సో ఇంక నిద్రపిచ్చేద్దాము అనేసి ఇంకా ఉయ్యాలు అయితే వేసేసి మా తమ్ముడైతే ఊంచేస్తున్నాడు అనమాట. వీడైతే నిద్రపోయేసాడు. ఇంకా నేను వచ్చేసి టిఫిన్ తిందామనేసి ఇంకా కూర్చొని టిఫిన్ అయితే తినేసాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా రిలేటివ్స్ బర్త్డేకి అలా వస్తారు కదా, సో వాళ్ళ కోసం అనేసి ఇంకా సాటర్డే కాబట్టి నాన్ వెజ్ చేయలేదు, వెజ్జే చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా అవ్వ అయితే ఉల్లగడ్డ తాలింపు చేద్దామని ఉల్లగడ్డలు అయితే ఉడకపెట్టేసి చిన్న చిన్న పీసెస్గా చేస్తుంది అనమాట. సో ఈమె వచ్చేసి మా పెద్దమ్మ, మా అమ్మకి అక్క అనమాట. సో వంటలు చాలా బాగా చేస్తుంది. సో అందుకోసం అనేసి కిచెన్ మొత్తం ఆమెకైతే అప్పగిచ్చేసామన్నమాట. సో ఆమె వచ్చేసి వైట్ రైసు, సాంబారు, ఉల్లగడ్డ ఫ్రై అయితే చేసింది, రసము, పెరుగు అయితే పెట్టుకున్నాం, కొన్ని అప్పడాలు కూడా వేయించుకున్నాము. సో క్లిప్ అయితే తీయలేదు, మిస్ అయింది. అలానే మజ్జిగ. సో అన్ని వంటలు చాలా బాగున్నాయి టేస్ట్గా. సో తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. సో ఇంకొచ్చేసి ఆఫ్టర్నూన్ 3:30కి అలా అయితే డెకరేషన్ వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా మేము బాస్ బేబీ థీమ్ చెప్పాము కదా, సో డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి బ్యానర్ ఇవన్నీ అయితే స్టిక్ చేస్తున్నారనమాట. బాస్ బేబీ థీమ్ డెకరేషన్ ఎలా చేశారని ఫుల్ వీడియో పెడతాను, కంపల్సరీ వాచ్ చేసేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి అందరం ఒక 10 మెంబర్ అలా కూర్చొని అయితే భోంచేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ అలా కాసేపు అలా షటిల్స్ ఆడడం, కొంతమంది ఇంకా వాటర్ మీద కట్ చేసుకొని తినడం, అలా చాలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. సో వీడియోస్ అన్నీ యాడ్ చేసాను, తప్పకుండా కంటిన్యూగా వీడియో వాచ్ చేసేయండి.
ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. సో వాళ్ళని వచ్చేసి 3:30కే రమ్మంటే వాళ్ళు వచ్చేసి 4:40కి అలా అయితే వచ్చారనమాట. సో నా దగ్గర అయితే గ్రీన్ మ్యాట్ ఉంది. సో దాన్ని అయితే వేసేసి వాడిని అయితే కూర్చోబెట్టేసి కొన్ని ఫొటోస్, వీడియో క్లిప్స్ అయితే వాళ్ళైతే తీసారనమాట. సో ఇలాగా సింపుల్గా బేబీ ఫోటోషూట్ అయితే ఇలా అయితే జరిగింది. అలానే వాటర్ టబ్ వేసేసి దాంట్లో ఒక పంచి వేసేసి వాటర్ వేసేసి కొంచెం ఫ్లవర్స్ అయితే వేసేసాం. అదొక ఫోటోషూట్ అయితే తీసాము. ఇంకా నేను వాళ్ళ డాడీ ఎత్తుకొని నడిపించుకుంటూ అలాంటి కొన్ని క్లిప్స్ అలాంటివన్నీ తీసారనమాట. సో
కిడ్స్కి ఫోటోషూట్ తీయడం అంటే చాలా కష్టం కదా. సో ఇక్కడ చూసారా మా వాడికి ఫోటోషూట్ తీపించడానికి సో ఎంతమంది అయితే హెల్ప్ చేస్తున్నారో. సో అందరికి కూడా ప్రతి ఒక్కరికి thank you so much అండి, హెల్ప్ చేసిన అందరికీ. సో ఇంక మావాడు వచ్చేసి 2కే లేచేసాడనమాట. సో 6 అయిపోయే లోపల నిద్ర మత్తు లాగా ఉందనమాట వాడికి. ఫేస్ అలా డల్గా అయితే పెట్టేశారనమాట. లేకపోతే వాటర్లో చాలా బాగా ఆడుకుంటాడు. సో చల్లనీళ్ళు పోయకుండా కొంచెం హాట్ వాటర్ లైట్గా వేడిగా అయితే పోసాను అనమాట. సో లాస్ట్లో కాసేపు బాగానే ఆడుకున్నాడు. డెకరేషన్ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. సో అక్షయ ఈవెంట్స్ వాళ్ళైతే చేశారు, తిరుపతి వాళ్ళది. సో క్యాటరింగ్ అయితే మాట్లాడితే అన్నీ వాళ్ళదే అనమాట, కెమెరా, ఫుడ్ అన్నీ అయితే. సో నెంబర్ కావాలి డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి.
ఇక్కడ డెకరేషన్లో వచ్చేసి ON1 ఒకటి పెట్టారు, సైడ్లో ON1 lights పెట్టి 1 ఒకటి పెట్టారనమాట. అలానే హే హ్యాండ్స్ అని వచ్చింది. సో ఇది చూసారంటే బాస్ బేబీ హే హ్యాండ్స్ అనమాట. సో 9th మంత్లో పళ్ళు వచ్చాయి. అలాగైతే వాడు బయోడ్రాఫ్ట్ రాస్ అయితే పెట్టామన్నమాట స్టాండ్ లాగా. సో ఇక్కడ చూసారా ఎయిర్ బలూన్ లాగా ఒకటైతే పెట్టారనమాట. సో అన్నీ పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యి సో డెకరేషన్ చాలా బాగా చేశారు. అక్షయ ఈవెంట్స్ అనమాట ఇది. సో వాళ్ళ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఏమైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోండి. సో ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాం అనమాట. సో జున్ను చిక్కు కూడా కోట్ షూట్ అయితే వేసేసి రెడీ అయితే చేసేసాను. ఇక్కడ నుంచి బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో రిలేటివ్స్ అందరూ వచ్చేసారు. ఇంకా ఫుడ్ ఏం పెట్టామంటే సో మష్రూమ్ రైసు, ఇడ్లీ, చపాతీ, పన్నీర్ కుర్మా, సాంబార్ చట్నీ, వడ,
బ్రెడ్ హల్వా. వంటలు చాలా బాగున్నాయి.
కేక్ కూడా అయితే వచ్చేసింది అనమాట. సో కేక్ మేము ఎలా చెప్పామో సేమ్ అలానే పర్ఫెక్ట్గా అయితే చేయించారనమాట. సో కేక్ చాలా బాగుంది, బాస్ బేబీ కేక్ అనమాట. సో ఇక్కడ నుంచి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో రిలేటివ్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ thank you, thank you, thank you so much అండి. సో బర్త్డే వీడియో నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.